ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హెడ్ మిస్టర్స్ గారికి, ఉపాధ్యాయులకు, గురు బ్రహ్మ గురు విష్ణు వాళ్ళందరికీ నమస్కారములు. అలాగే మేము ఇక్కడ మాకు విజ్ఞాన సదస్సు ఏది మనకు ఒక కోర్టు అనేది ఉన్నది కదా, కోర్టు బిల్డింగ్ తెలుసు కదా కొందరికి. కోర్ట్ న్యాయస్థానము, రేజ్ your hands. Court న్యాయస్థానం తెలిసిన వాళ్ళు వెరీ ఫ్యూ. ఓకే, విజ్ఞానం గురించి చెప్పండి రిగార్డింగ్ లా, న్యాయ విజ్ఞాన సదస్సు అని. ఆడికెళ్ళి నలుగురు వచ్చాము. రెడ్డి గారు వచ్చినారు, కిరణ్ గారు, నేను, ఈయన పేరు రమేష్. దానికి మేము అక్కడ ఆఫీస్కి వెళ్ళి వచ్చాము. అసలు ఏంటి ఏ ఆఫీసు కోర్టు అంటే ఏ కోర్టు, 16 కోర్టులు ఉన్నాయి అక్కడ. ఏ కోర్టుకి వెళ్ళి వచ్చారంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ. వినపడుతుందా? ఆడిబుల్గా ఉందా? వినేటట్టు ఉందా? మీకు వినబడుతుందా? DLSA, district legal services authority English. అది ఉచిత న్యాయ సేవా సదన్ అని కూడా అంటారు. ఉచిత న్యాయ సేవా సదన్, ఫ్రీ లీగల్ ఎయిడ్ అంటే ఫ్రీగా కూడా అక్కడ వకీలు ఉంటే వాళ్ళు కూడా మనకు దాని గురించి చెప్తాము. న్యాయవాదిని, అడ్వకేట్ను ఎంగేజ్ చేస్తారు. ఎవరైనా కోర్టులో కేసు వేసిన వారికి, ఎవరైనా పావర్టీ లైన్లో ఉంటే వాళ్ళు కూడా అడ్వకేట్ని ఇస్తారు. అక్కడ ప్యానల్ లాయర్స్ ఉంటారు, ఫ్రీ లాయర్స్ ఉంటారు. వాళ్ళకు కోర్టు వాళ్ళు అపాయింట్ చేస్తారు అన్నట్టుగా. ఎవరన్నా ఉన్న వాళ్ళకి అది తెలియవచ్చు. ఆ లీగల్ సర్వీసెస్ అథారిటీ గురించి, ఉచిత న్యాయ సేవ గురించి మీకు ఎవరికైనా తెలుసా ఇంతవరకు? Anybody? If you are knowing that subject please raise your hands. ఎవరైనా తెలుసా? లేదు. కనుక ఎవరికి ఇస్తారు అదని అంటే దానికి కొంచెం కండిషన్స్ ఉంటాయి అన్నట్టు. ఎవరికి అందరికి ఫ్రీగా ఏది ఇయ్యరు కదా. కనుక ఒక ఎవరంటే బీద వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకు అంటే ఇన్కమ్ సర్టిఫికెట్ 3 lakhs లోపల ఉన్న వారికి ఫ్రీ అడ్వకేట్ని ఇస్తారు. మనం కేసు వేసడానికి కానీ వేసిన వారి మీద వాళ్ళు మళ్ళీ కాంటెస్ట్ చేస్తానికి కూడా ఒక అడ్వకేట్ని ఇస్తారు 3 lakhs లోపల ఉన్న వారికి. అలాగే ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు ఫ్రీ అడ్వకేట్ని ఇస్తారు అన్నట్టుగా. అది కండిషన్, మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అవసరం ఉంటే, if necessary. దాని కొరకు మేము ఇక్కడికి వచ్చాము. ఇందులో ఎస్పెషల్లీ ఎన్విరాన్మెంట్ గురించి చెప్పడానికి, పర్యావరణం గురించి చెప్తారు మన వాళ్ళు. అది ఏం చేశారో దేనికని దానికి కూడా యాక్ట్ ఉన్నది. ఆ యాక్ట్ గురించి కూడా చెప్తారు 1986 అందులో దాని గురించి కూడా రిగార్డింగ్ చెప్తుంటారు. కనుక మనం ఏంటి అసలు కోర్ట్ అంటే ఏముంటుంది, కన్సిస్టింగ్ పార్ట్. 10th class వాళ్ళు ఉన్నారా? Please raise your hands. 10th class, only 10th class. Very good.
కనుక ఇప్పుడు మనకేముంటుంది, మన కాన్స్టిట్యూషన్ లా ప్రకారము భారత రాజ్యాంగంలో 3 హెడ్స్ ఉంటాయి కదా, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, జ్యుడిషియరీ, న్యాయస్థానం ఉంటాయి కదా. దేని పని అవే చేసుకుంటారు, ఒక డిస్క్రిప్షన్స్ ఉంటాయి కదా. ఫైనల్గా ఏమైనా తగాదాలు వచ్చినా కానీ అది ఒక ఇండివిజువల్ కానీ డిపార్ట్మెంట్స్ కానీ దానికి పరిష్కారం చెప్పడానికి కోర్టుల వరకు వస్తారు. కనుక అక్కడ ఇదేంటి అంటే ఈ కోర్టు ఉచిత న్యాయ సేవన అనేది కాంప్రమైజింగ్ మెథడాలజీ కూడా ఉంటుంది. అంటే ఇద్దరు కొట్లాట పెట్టుకుంటారు, గోడగా ఉన్నదనుకోండి, గోడ పెడితే నాదండ నీదండ అంటే ఇద్దరు అర్జీ పెట్టుకుంటే ఎవరైతే విక్టిమ్ ఉంటారో బాధితులను పిలిపించి నోటీసులు ఇచ్చి కూడా తగాదా తెంపుతారు. అంటే అది నాన్ జ్యుడిషియల్ రాసుకుంటారు. అక్కడ మనకు తీర్పులు ఇవ్వబడుతుంటాయి అన్నట్టు. అక్కడ జడ్జి గారు ఉంటారు, అంటే జడ్జి గారి క్యాడరు స్టేజెస్ ఉంటుంది. జూనియర్ సివిల్ జడ్జి అని, assistant session judge or sub judge, అలాగే డిస్ట్రిక్ట్ జడ్జి, అలాగే డిస్ట్రిక్ట్ అండ్ ప్రిన్సిపాల్ జడ్జ్ అని ఇట్లా ఉంటుంది. డిపెండెంట్ డిస్క్రిప్షన్ అన్నట్టుగా మన లెక్కలో చూస్తే 100 రూపాయల తగదా, 1000 రూపాయలు, లక్ష ఇట్లా సపోజ్ అది అక్కడ ఈ కోర్టు ఉంటుందని అందరికీ తెలియదు కనుక ఇది చెప్పడం జరుగుతుందండి. అలాగే దీన్ని యూటిలైజ్ చేసుకున్నాయని చెప్తున్నారు. అసలు సబ్జెక్ట్ ఈరోజు ఎన్విరాన్మెంట్, పర్యావరణం గురించి చెప్పడానికి వచ్చేస్తున్నారు. దాని గురించి డీటెయిల్గా చెప్తారు, దానికి తీసుకోవాల్సింది లేదు. కనుక ఇప్పుడు మీకు జ్యుడిషియల్ వ్యూ అనేది మీకు ఉన్న చాప్టర్ ఉందా న్యాయం గురించి? 8th I think one of the subject కూడా ఉంది కదా, న్యాయస్థానం, న్యాయ వ్యవస్థ గురించి ఐడియా ఉంటుంది కదా. న్యాయ వ్యవస్థ ఉంటుంది కదా, దానికి కూడా స్టేజ్లు ఉంటాయి మనకు. పల్లెటూరులో పంచాయతీ పెట్టుకున్నట్టు, అలాగే మండల్, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇందులో కూడా స్టేజ్లు ఉంటాయి. ఇక్కడ మన కరీంనగర్లో ఉన్నది ఏంటి కోర్టులు అంటారు, హెడ్ డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్ కోర్ట్. అక్కడ తగాదా తెలియలేదు అనుకోండి, అది ఎక్కడికి